హాయ్ ఎవ్రీవన్, అందరికీ హాయ్ హాయ్ నమస్తే అండి. నేను మీ Lathas Jetti. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే జ్యూస్. ఈరోజు జ్యూస్ ఏం తీసుకుంటున్నాను నేను అంటే ఇప్పుడు టుడే వచ్చి నేను ఓన్లీ బీట్రూట్, క్యారెట్ అండ్ కీర దోసకాయ. క్యారెట్ మాత్రము త్రీ ఫోర్ వేసుకున్నా, బీట్రూట్ మాత్రం ఒకటే ఈ సైజు వేసుకున్నా, మీడియం సైజు. కీర దోసకాయ ఒకటి తీసుకున్నా అనమాట. ఎందుకు అని అంటే ఇంకా వేరే అయితే ఏమి యాడ్ చేయలేదు ఈరోజు నేను, ఓన్లీ ఈ త్రీ ఐటమ్స్ మాత్రంతోనే జ్యూస్ చేసిన అనమాట. సో అంటే ఆల్మోస్ట్ మూడు కూడా వాటర్ కంటెంట్, మనకు లిక్విడ్స్ వాటర్ కంటెంట్ బాగా ఇస్తుంది. అండ్ క్యారెట్ మీకు నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా జ్యూస్ చేసినప్పుడల్లా, క్యారెట్ వలన బెనిఫిట్స్ మనకు, బీట్రూట్ వలన బెనిఫిట్స్ అండ్ కీరా వలన బెనిఫిట్స్. సో కొంచెం క్యారెట్ ఎక్కువ వేసుకున్నా ఈరోజు, ఎందుకు అని అంటే టేస్ట్ కోసము. క్యారెట్ అనేది కొంచెం స్వీట్గా కూడా ఉంటుంది కాబట్టి స్వీట్ కంటెంట్, సో దానికోసం అని చెప్పేసి నేను వేసుకున్నా. టేస్ట్ కోసం ఎవరైనా హనీ వేసుకోవచ్చు, ఇంకా బెల్లం వేసుకోవచ్చు అండి జ్యూస్లలో కంపల్సరీ. చక్కెర మాత్రం అస్సలు వాడొద్దు, ఏ జ్యూస్ ఎనీ జ్యూస్లో కూడా చక్కెర అస్సలు వేయను నేనైతే. కావాల్సిన వాళ్ళు మీరు బెల్లం వేసుకోవచ్చు, లేదు హనీ వేసుకోవచ్చు. గ్లాసులో ఒక spoon, one or two spoons glass సైజుని బట్టి మనము హనీ యాడ్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఈరోజైతే నేను ఓన్లీ బీట్రూట్, క్యారెట్ అండ్ కీరా మాత్రమే తీసుకున్నాను అనమాట జ్యూస్ కోసము. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇదంతా కూడా నేను ఎప్పుడు ఎప్పుడు చెప్తూనే ఉంటాను, నేను జ్యూస్ చేసినప్పుడల్లా ఇదేమీ వేస్ట్ కాదనమాట. ఇప్పుడు ఇదంతా కూడా మనకు టోటల్ బాడీ అంటే స్కిన్ మొత్తం టోటల్ వైటనింగ్ కావాలి అనుకున్న వాళ్ళు దీన్ని బాత్ క్రీమ్ లాగా అంటే బాత్ స్క్రబ్ లాగా స్నానం చేసేటప్పుడు టోటల్ బాడీకి దీన్ని రుద్దుకొని స్నానం చేస్తే ఫుల్ షైనింగ్ వస్తుంది అనమాట. స్కిన్ స్మూత్ అండ్ షైన్ వస్తుంది. లేదు అంటే ఓన్లీ హ్యాండ్స్కి ఫేస్కి కూడా మనము దీన్ని రుద్దుకోవచ్చు అనమాట. అలానే ఫెయిర్గా నీట్గా షైన్ అయిపోతుంది అనమాట, స్మూత్ అయిపోతుంది ఏద్దాం స్కిన్ మనకు. ఇది మనకు బయట అనమాట. ఆ తర్వాత లోపలికి కూడా మనం జ్యూస్ రూపంలో తీసుకుంటున్నాం కాబట్టి, అంటే లోపలికి ఎలా తీసుకుంటున్నామో మనం ఇంటర్నల్గా మనకు అవుట్లుక్ కూడా మన బయట కూడా మనకు కావాలన్నమాట మెయింటెనెన్స్ చేసుకోవడానికి. ఏదైనా ఒకటేనండి, మనము దేనికైనా సరే కూడా ఏం చేసుకోవాలన్నా మనం అందంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఏం చేసుకోవాలి అన్నా కూడా, ఎలా ఉండాలి అన్నా కూడా మనం చేయవలసిందల్లా ఇవ్వవలసిందల్లా ఒకటే సమయం. సమయం ఇస్తేనే దేనికైనా సరే మనకు లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్కి బంధమైన అంతే, ఎనీ రిలేషన్, భార్యాభర్తల బంధం కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఎనీ రిలేషన్ కావచ్చు, ఏదైనా కూడా నిలబడాలి అంటే, స్ట్రాంగ్ అవ్వాలి అంటే, ఉండాలి అంటే కమ్యూనికేషన్ ఇవ్వాల్సిందల్లా మనం వాళ్ళ కోసం సమయం అన్నమాట. సో సమయాన్ని బట్టే అనమాట. సో మనం కూడా అందంగా ఆరోగ్యంగా లైఫ్ లీడ్ చేసి చేసుకోవాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా మనకు మనం ఇచ్చుకోవాల్సిందల్లా సమయం అనమాట. కొంచెం సమయం మన కోసం మనం కేటాయించుకుంటే మనకు అందంగా ఆరోగ్యంగా మనం లైఫ్ లీడ్ చేసి పైకి వెళ్ళిపోతాం అనమాట. సో అదండి మ్యాటర్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching my video. Thank you.
ఇదండి జ్యూస్ చూసారా, బీట్రూట్, క్యారెట్ అండ్ ఓన్లీ కీరా. ఈ త్రీ ఐటమ్ త్రీ ఐటమ్స్తో మాత్రం ఈరోజు జ్యూస్ అనమాట. Thank you so much.